హాయ్ అందరికీ. జున్ను పాలండి. పక్కింట్లో ఆవు ఈనింది, వాళ్ళు మాకు జున్ను పాలు ఇచ్చినారు. ముక్కాలు లీటర్ పైగా ఉంటుంది. కొంచెం చక్కెర కొంచెం బెల్లం వేసుకొని బాగా కరిగేదాకా గరిటెతో తిప్పుకుందామండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని అందులో తగినంత నీళ్లు పోసుకొని ఒక క్యారీ మూత బోర్లిచ్చుకొని ఇప్పుడు ఇందులో ఆ పాల గిన్నెని కొంచెం యాలకులు కొంచెం మిరియాల పొడి వేసుకొని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత కూడా మూసేయాలండి. ఇప్పుడు పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఉడికిన తర్వాత జున్ను రెడీ అయిపోయిందండి. జున్ను అయితే చాలా బాగా వచ్చిందండి. మొత్తం జున్ను గిన్నె వీడియో తీయడానికి కుదరలేదు, మా వారు తీసేశారు ముందే, అందుకని లాస్ట్ ముక్క చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. రాత్రి ఈనింది ఆవు, దానివల్ల చాలా బాగుంది జున్ను. నచ్చితే ఒక లైక్ చేయండి.